స్వాగతం తెలియజేస్తుంది.
కేంద్రం ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన 4 కొత్త లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ AITUC ఆధ్వర్యంలో Annamayya జిల్లా ఓబులవారిపల్లిలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాదరాజు గంగాధర్ మాట్లాడుతూ, కొత్త కోడ్లు కార్మికుల హక్కులను తీవ్రంగా హరిస్తాయని, పని గంటల పెంపుతో కార్మికులు శారీరక మానసిక భారాన్ని గురవుతారని, మహిళలను నైట్ షిఫ్టుల్లో పని చేయించడం భద్రతా సమస్యలకు దారితీస్తుందని చెప్పారు. 29 పాత కార్మిక చట్టాలను రద్దు చేసే కార్పొరేటర్లను అనుకూలంగా తీసుకొచ్చి ఈ కోడ్లను కార్మిక వర్గం ఏమాత్రం అంగీకరించదని స్పష్టం చేశారు. ప్రభుత్వాలు ఈ కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత 5 సంవత్సరం రాకముందు నుంచి కూడా 105 సంవత్సరాల నుంచి బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాస్తూ నిన్నటి దినమున 21/11/2025 సంవత్సరంలో మన భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి బ్లాక్ డేగా నిర్ణయం చేస్తున్నాం. ఎందుకంటే 29 కార్మిక చట్టాల్ని రద్దు చేసి 4 నల్ల చట్టాలని అమల్లోకి తీసుకొచ్చినాడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పూర్తిగా రోడ్లపైకి వచ్చి నిరాహార దీక్షలు చేసి ధర్నాలు చేసినా కానీ కార్మిక వర్గ సమస్యలు ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకున్న పాపాన పోలా. నిన్నటి నుంచి కార్మిక చట్టాలు ఏవైతే 4 నల్ల చట్టాలు అమల్లోకి వస్తాయని చెప్పినాడో అవి పూర్తిగా రద్దు చేయాలని, అమల్లోకి వస్తే ఏవైతే కార్మికులు సాధించుకున్న హక్కులన్నీ కూడా కాలరాస్తున్నారు కాబట్టి దీనిపైన పూర్తిగా AITUC కార్మిక సంఘంగా పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఏ హక్కులు ఏ చట్టాలను అయితే పూర్తిగా రద్దు చేసినాడో ఆ రద్దు చేసిన చట్టాలని
నెల్లూరు జిల్లాలోని